నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మనం చూసుకుంటే రెండు రాష్ట్రాల్లో కూడా కొత్త గవర్నమెంట్ కొలువుదీరింది. మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఉండేది గతంలో, అది ఓడిపోయి టీడీపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ అవ్వడం కానీ, అలాగే తెలంగాణలో 10 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ఉండేది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కొలువుదీరడం, అంటే తెలంగాణ సపరేట్ అయ్యాక, తెలంగాణ ఒక కొత్త రాష్ట్రంగా అవతరించాక కాంగ్రెస్ పార్టీ మొదటిసారి గవర్నమెంట్ ఫామ్ అవ్వడం, రేవంత్ రెడ్డి అక్కడ సీఎంగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా నాలుగవసారి సీఎంగా టీడీపీ అధినేత chandrababu naidu ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకి తెలుసు వీరి ఈ రెండు చోట్ల మేనిఫెస్టోలు ఏ విధంగా ఉన్నాయి, మేనిఫెస్టోని చూసే ప్రజలు గెలిపించారన్న విషయం కూడా మనకు తెలుసు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే నెల రోజులు అయింది గవర్నమెంట్ ఫామ్ చేసి. అలాగే తెలంగాణలో చూసుకుంటే దాదాపు 6 నెలలు పూర్తవుతోంది. తెలంగాణలో 2023లో ఎలక్షన్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో 2024లో ఎలక్షన్స్ అయ్యాయి. అయితే మనకు తెలుసు తెలంగాణలో 100 రోజుల్లో కొన్ని గ్యారంటీలను అమలు చేస్తామని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అయితే అన్ని గ్యారంటీలు అమలు కాకపోయినా కొన్నింటిని అయితే అమలు చేయడం జరిగింది, మిగతావన్నీ ప్రాసెసింగ్ లో ఉన్నాయి. తాజాగా రైతు రుణమాఫీ కూడా అమలులో భాగంగా ఇప్పటికే అది స్పీడ్ గా చేస్తున్నారు ఆ కసరత్తులు అయితే గవర్నమెంట్ నుంచి. సో దీనిపైన మనకు తెలుసు వెంకయ్య నాయుడు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డిని. సో ఆ విధంగా తెలంగాణలో అయితే జరుగుతూ ఉన్నాయి, ప్రాసెస్ లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క అవకాశాన్ని వదలట్లేదు. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని ప్రశ్నిస్తూ ఉంది. మేనిఫెస్టోలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఇంకా అమలు చేయలేదు, కొన్ని గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తానన్నారు, ఇంకా ఎందుకు అమలు చేయలేదని అటువైపు బీఆర్ఎస్ పార్టీ అయితే ప్రతి ఒక్క విషయాన్ని ప్రశ్నిస్తూ ఉండడం మనం చూస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే నెల రోజులు అయింది ప్రభుత్వం కొలువుదీరి. అయితే కొన్ని పథకాలు అమలు చేయాలి అంటే వెంటనే అమలు చేస్తామని చెప్పిన కొన్ని పథకాలు ఇంకా అమలు చేయకపోవడం, కొన్ని ప్రాసెస్ లో ఉన్నాయి. మనకు తెలుసు తల్లికి వందనంలో భాగంగా ప్రతి పిల్లాడికి 15,000 ఇస్తానని చెప్పి మాట మార్చారని కూడా ఇప్పటికే కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే దీని మీద ఇంకా పూర్తిగా గవర్నమెంట్ అయితే ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అది జీవో కాదు, కేవలం సర్క్యులర్ మాత్రమే అని చెప్పడం జరిగింది. అయితే సర్క్యులర్ అయినప్పటికీ అందులో తల్లికి 15,000 అని చెప్పడంతో చాలా అనుమానాలు కలుగుతున్నాయి. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పి దానికి చార్జ్ చేయడం కానీ, లేదంటే ప్రతి ఆడపిల్లకి 1,500 రూపాయలు నెలకిస్తానని చెప్పి అది ఇంకా ఎప్పటి నుంచి. అలాగే ఫ్రీ బస్, మనకు తెలుసు తెలంగాణలో ఫ్రీ బస్ అని చెప్పారు. అలా గ్యారంటీల్లో అది ఉంది కాబట్టి ప్రభుత్వం కొలువుదీరిన దాదాపు ఒక వారం లోపలే ఫ్రీ బస్ అనేది అమలు చేయడం జరిగింది వెంటనే. అయితే ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి ప్రభుత్వం కొలువుదీరి నెల రోజులు అవుతుంది కానీ ఫ్రీ బస్ గురించి ఎటువంటి ప్రకటన లేదు, ఎప్పటి నుంచి అమలు చేస్తారో కూడా తెలియని పరిస్థితి. అలాగే గ్యాస్ సిలిండర్స్ సంవత్సరానికి 5 గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇస్తానని చెప్పారు. దాని గురించి ఎలాంటి ప్రకటన ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్ నుంచి రాలేదు. దీంతో ఇప్పుడు ఈ నెల 22 నుంచి బడ్జెట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో వీటన్నింటిపైన ప్రశ్నించడానికి వైఎస్ఆర్సీపీ అయితే రెడీగా ఉంది. ముఖ్యంగా తల్లికి వందనం, అలాగే ఇసుక, విద్యుత్ ఛార్జీల పెంపు. ఎందుకంటే గతంలో జగన్ ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీల పెంపు బీభత్సంగా పెరిగిపోయిందని చెప్పి ఆరోపిస్తూ కూటమి గవర్నమెంట్ అయితే ఫామ్ చేయడం జరిగింది, ప్రజలు గెలిపించడం జరిగింది. సో ఈ ఆరోపణ జగన్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఛార్జీలు మాత్రం తగ్గలేదు, అలాగే కొనసాగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని వైఎస్ఆర్సీపీ గట్టిగా ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది అసెంబ్లీలో. సో ఇవన్నీ విషయాలను ప్రశ్నించే ముందు వైఎస్ఆర్సీపీ అయితే కొంత సంయమనం పాటించాలి అని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీనికి కారణం లేకపోలేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయి ఒక నెల రోజులు మాత్రమే అయింది. అంటే ఆ గవర్నమెంట్ లో అడ్జస్ట్ అయ్యి అసలు ఏంటి అంటే గత గవర్నమెంట్ లో ఫస్ట్ నుంచి chandrababu naidu గారు ఆరోపిస్తున్న విషయం ఏంటంటే గత గవర్నమెంట్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది కాబట్టి అసలు అప్పులు ఎంతున్నాయి, ఆస్తులు ఎంతున్నాయి, రాష్ట్రానికి వస్తున్న రాబడి ఎంత, మనకి అప్పు తీర్చాల్సిందెంత, ఇవన్నీ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి కొంత సమయం పడుతుంది. అలాగే పథకాల విషయంలో అంటే కనీసం ఒక నెల అయినా పూర్తి స్థాయిలో పథకాలు అమలు చేస్తే గానీ ఒక పథకాలకి ఎంత డబ్బులు కావాలి అంటే జగన్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయలు నెలకి అయ్యేది అని చెప్పారు. అలాగే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చాక కూడా నెలకి ఎంత మనీ కావాలి పథకాలు అమలు చేయడానికి, సో ఆ నిధులకి ఎలా ప్రయత్నించాలి, ఆ నిధులు ఎలా తీసుకొచ్చుకోవాలి, అలాగే ఇప్పుడు పథకాలు ఏ విధంగా అమలు చేయాలి, వన్ బై వన్ ఏ విధంగా అంటే అర్హులు అనర్హులు ఏ విధంగా ఫిల్టర్ చేయాలి, ప్రతి ఒక్కదానికి కూడా కొంత సమయం ఖచ్చితంగా పడుతుంది. నెల రోజుల్లో అన్ని అమలు అవ్వాలంటే ఇది it's not a magic, అలా జరగడానికి వీలే లేదు, ఖచ్చితంగా కొంత సమయం అయితే పడుతుంది. అందుకని కొత్త గవర్నమెంట్స్ ఏవైతే తెలంగాణలో ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో ఈ కొత్త గవర్నమెంట్కి ఖచ్చితంగా కొంత సమయం ఇవ్వాలి. కనీసం ఒక 6 నెలల నుంచి 12 నెలలు అంటే దాదాపు ఒక సంవత్సరం పాటు టైం ఇస్తే పథకాలన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అమలు అవ్వడానికి, అంటే పథకాలు స్టార్ట్ చేయడం వేరు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అమలు అవ్వడం వేరు. మేనిఫెస్టోలో ఉన్న ప్రతి పథకం అమలు అవ్వాలంటే ఖచ్చితంగా కొంత సమయం పడుతుంది. కొన్ని ఇన్స్టెంట్ గా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్స్ అవ్వచ్చు. పెన్షన్స్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయ్యాక నెక్స్ట్ మంత్ నుంచే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ విషయంలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అవి అమలు చేస్తూనే ఉంది. సో ఆ విధంగా ఒక్కొక్క విషయాన్ని స్టెప్ బై స్టెప్ అమలు చేయాలి కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నవారైతే ఖచ్చితంగా కొంత సంయమనం పాటించి గవర్నమెంట్కి ఖచ్చితంగా కొంత టైం ఇవ్వాలి. ఒక 6 నెలల నుంచి 12 నెలల వరకు టైం ఇచ్చి అది చేస్తున్నారా చెయ్యరా చెయ్యగలుగుతారా అన్న విషయాలు ఒక క్లారిటీ వచ్చాక ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ నుంచే గవర్నమెంట్ని ఇరుకున పెట్టే ప్రయత్నం కానీ లేదంటే ప్రజల్లోకి నెగిటివ్ తీసుకెళ్లే ప్రయత్నం కానీ చేస్తే కనుక ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచిస్తారు. అంటే వెంట వెంటనే ఇది జరగడానికి అవకాశం ఉండదు కాబట్టి ప్రజలకు కూడా ఆ మాత్రం ఇంగితం ఉంటది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఏ ఒక్క అవకాశాన్ని ప్రతిపక్షం వదలట్లేదు అనేది నెగిటివ్ గా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఓడిపోయారన్న ఒక కక్షతో వీళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని పట్టుకొని లాగుతున్నారు అని చెప్పి కూడా ప్రజలు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా గవర్నమెంట్ కి కొంత సమయం ఇచ్చి ఆ సమయంలోగా కూడా ఇవి పథకాలు అమలు కాని పక్షంలో లేదంటే అభివృద్ధి జరగని పక్షంలో ప్రశ్నించే అవకాశం ఉంటే బాగుంటుంది. ఆ అవకాశాన్ని తీసుకుంటే బాగుంటుంది. మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలంగాణలో అయితే డెవలప్మెంట్ వైజ్ బాగానే జరుగుతోంది. పథకాల అమలు విషయంలో కొంత లేట్ అవుతోంది అని చెప్పి బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. అలాగే బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా డెవలప్మెంట్ విషయంలో బాగా జరిగింది. సో అందువల్ల ఖచ్చితంగా బీఆర్ఎస్ కి ప్రశ్నించే అవకాశం ఉంది. ఆల్రెడీ 6 నెలలు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా గట్టిగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకునేటప్పటికి కేవలం ఒక నెల మాత్రమే అయింది. అలాగే మనం చూసుకుంటే జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ పెద్దగా ఏం జరగలేదు. పెద్దగా అంటే అసలు ఏం జరగలేదు, కనీసం రోడ్లు కూడా వేయని పరిస్థితి. కానీ మేనిఫెస్టోలో చూసుకుంటే 99% మేనిఫెస్టోలో ఉన్న ప్రతి పథకాన్ని అమలు చేయడం జరిగింది. కానీ ఏదైతే సంక్షేమం మీద దృష్టి పెట్టారో అప్పుడు అభివృద్ధి మీద దృష్టి పెట్టడానికి అవకాశం లేకుండా పోయింది వైఎస్ఆర్సీపీ పార్టీకి అప్పట్లో. సో మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా అదే పరిస్థితి ఉంది రాష్ట్రానికి. అప్పుడు ఎలాగో క్యాపిటల్ లేదు, ఇప్పుడు అలాగే క్యాపిటల్ లేదు, అప్పుడు ఎలాగో అప్పులున్నాయి, ఇప్పుడు అలాగే అప్పులున్నాయి. కాబట్టి ఖచ్చితంగా కొత్త గవర్నమెంట్ కూడా సంక్షేమం మీద దృష్టి పెడితే అభివృద్ధికి అవకాశం ఉండదు. అలాగే అభివృద్ధి మీద ఫోకస్ పెట్టినప్పుడు సంక్షేమానికి అవకాశం ఉండదు. కాబట్టి కొంత టైం ఇచ్చి chandrababu naidu ఏదైతే చెప్పారో సంక్షేమం అభివృద్ధి మేము జోడెద్దులాగా ముందుకు తీసుకువెళ్తాం, అలాగే సంపద సృష్టించి ప్రజలకు పంచిపెడతామని ఏమైతే కొన్ని నినాదాలతో వాళ్ళు వెళ్తున్నారో ఆ నినాదాలను నిజం చేయడానికైతే ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నవారు కొంత టైం ఇచ్చి, కొంత వాళ్ళు చేస్తారో చేయరో కొంచెం ఆలోచించి, కొంచెం టైం ఇచ్చి వెయిట్ చేసి చూసి అప్పుడు ప్రశ్నిస్తే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరూ అంటే ప్రజల నుంచి కానీ రాజకీయ విశ్లేషకుల దగ్గర నుంచి కానీ వస్తున్న ఒక మాట అనమాట. సో అందువల్ల ఖచ్చితంగా కొత్త గవర్నమెంట్కి కొంచెం టైం ఇస్తే వాళ్ళు చేయగలరో చేయలేరో అనేది క్లారిటీ వస్తే అప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్ లో ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు బుద్ధి చెప్పాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా ప్రజలకు ఖచ్చితంగా క్లారిటీ ఉంటది. ఎందుకంటే గత గవర్నమెంట్ లో సంక్షేమం మీద దృష్టి పెట్టడం వల్ల డెవలప్మెంట్ కావాలని ఏ విధంగా గవర్నమెంట్ మార్చుకున్నారో, ఒకవేళ ఇప్పుడు కూడా ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ అభివృద్ధి మీద ఫోకస్ చేయకపోయినా, సంక్షేమం మీద ఫోకస్ చేయకపోయినా అది ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్ మీద ఎఫెక్ట్ చూపించడానికి పూర్తి అవకాశం ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా కానీ ప్రతిపక్షంలో ఉన్న ఎవరైనా కానీ కొంత సంయమనం పాటిస్తే ఉన్న కొత్త గవర్నమెంట్ని కంగారు పెట్టకుండా కొంత టైం ఇస్తే గనక అది వారికి మంచిది, అలాగే ప్రజలకు కూడా మంచిదవుతుంది అండ్ రాష్ట్రాలకు అది మంచిగా ఉంటుంది. ఇది matter. Keep watching Volga news.